ప్రొద్దుటూరులో జరిగినటువంటి దాష్టీకం ప్రజాస్వామ్యం వివస్త్రణ చేసి ఏ విధంగా మానభంగం చేసినారు అనే దానికి ఈరోజు ప్రొద్దుటూరులో జరిగిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక. నేను శాంతి కాముకుణ్ణి అని చెప్పుకుండే మన ప్రొద్దుటూరు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారి యొక్క దాష్టీకం ఈరోజు గతంలో చాలా చేసినారు, మళ్ళీ ఈరోజు పునరావృతమైంది ఆ కథ. గోపవరం గ్రామ పంచాయతీ దాదాపుగా 13 నుంచి 15 వేల ఓట్లు కలిగిన పంచాయతీ, పట్టణానికి ఆనుకొని కలిసిపోయి ఉండే పంచాయతీ. ఇక్కడ 20 మంది వార్డు మెంబర్లు ఉంటారు, ఒక సర్పంచ్ ఉంటాడు, 5 ఎంపీటీసీలు ఉంటారు. 4 సంవత్సరాల కిందట ఎన్నికలు జరిగినాయి ఇక్కడ. 4 సంవత్సరాల కిందట 5 ఎంపీటీసీలకు తెలుగుదేశం పార్టీ వారు పోటీ చేసినారు, 20 వార్డు మెంబర్లకు పోటీ చేసినారు, గోపవరం గ్రామ పంచాయతీ సర్పంచ్గా కూడా పోటీ చేసినారు, వరదరాజరెడ్డి గారి నాయకత్వంలోనే పోటీ చేసినారు. మా తరపున సర్పంచ్గా మోషే అన్న పోటీ చేసినాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. 20 మంది వార్డు మెంబర్లు ఇక్కడ కూర్చునే వాళ్ళే పోటీ చేసినారు, 5 ఎంపీటీసీలు పోటీ చేసినారు. 4 సంవత్సరాల కిందట మేము అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గానికి ఎన్నికలు జరిగితే పురపాలక సంఘానికి కానీ, గ్రామ పంచాయతీలకు కానీ, జిల్లా పరిషత్తుకు కానీ, మండల ప్రజా పరిషత్తుకు కానీ ఎన్నికలు జరిగితే ఒక్క అవాంఛనీయ సంఘటన లేదు, ఒక్క దౌర్జన్యం లేదు, ఒక్క దుర్మార్గం లేదు. ఇదే గోపవరం గ్రామ పంచాయతీకి ఆనాడు 5 ఎంపీటీసీలు పోటీ చేస్తే 5 మేము గెలిచినాం. సర్పంచ్గా పోటీ చేస్తే మోసన్న గెలిచినాడు. 20 మంది వార్డు మెంబర్లు పోటీ చేస్తే 19 మంది మేము గెలిచినాం. ప్రజలారా, 19 మంది మేము గెలిచినాం. ఒకే ఒకరే తెలుగుదేశం పార్టీ తరఫున వారు గెలిచింది. సజావుగా పరిపాలన జరిగిపోతుంది. ఉప సర్పంచ్ పదవికి ఖాళీ ఏర్పడడం చేత ఆనాటి రాఘవేందర్ రెడ్డి ఉప సర్పంచ్గా కొనసాగేవాడు. ఒక ఒప్పందంలో భాగంగా అతని చేత మేము రాజీనామా చేయించినాం. తిరిగి ఆ ఎన్నిక ఇప్పుడు జరుగుతూ ఉంది. అంటే 1.5 సంవత్సరం ఎన్నిక జరపలే ఎన్నికల కమిషన్.
ఇప్పుడు కరెక్ట్గా పదవీ కాలం ఉండేది మహా అంటే 1 సంవత్సరం. మీరు 6, వార్డు మెంబర్ల సంఖ్య 6, మేము 14. మరి ఎవరైతారు ప్రజలారా ఉప సర్పంచ్గా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవుతాడా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవుతాడా? అసలు పోటీ పెట్టాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుందా? వరదరాజరెడ్డికి మాత్రం వస్తుంది, ఎవ్వరికి రాదు. నా పార్టీ అధికారంలో ఉంది, నా నియోజకవర్గంలో నేను చెప్పిన వాళ్ళే వార్డు మెంబర్లైనా, ఉప సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, జెడ్పీటీసీలైనా, ఏ ప్రజాప్రతినిధులైనా కానీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా వాళ్ళే ఉండాలా. హుకుం జారీ చేస్తానా, అప్రజాస్వామికంగా అయినా సరే కావాల్సిందే, దౌర్జన్యం చేసైనా కావాల్సిందే, పోలీసులు పూర్తిగా మీరు వన్ సైడ్ ఉండైనా సరే మా వాళ్ళని గెలిపించాల్సిందే. ఇది వరదరాజరెడ్డి అభిప్రాయము, హుకుం జారీ. ఇక్కడ మా వాళ్ళు 6 మంది, వాళ్ళు 6 మంది, మా వాళ్ళు 14 మంది ఉంటే ఈ 14 మంది ఇళ్ళకాడికి మనుషులు పంపించి 3 రోజుల నుంచి నీకు 2 లక్షలు ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం, 2 సెంట్ల స్థలం అమృతానగర్లో ఇప్పిస్తాం, నీకు అంగన్వాడీ ఉద్యోగం వేపిస్తాం, ఇటువంటి ప్రలోభాలు పెట్టి వీళ్ళ ఇళ్ళ దగ్గర లేకపోయినా వీళ్ళందరూ కలిసి ఐకమత్యంగా ఒకచోట ఉంటే వాళ్ళు ప్రలోభాలు పెడతారు, బెదిరిస్తారు, దౌర్జన్యం చేస్తారని చెప్పి 3 రోజులు బయట వీళ్ళు ఉంటే ఈ 3 రోజులు వీళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి భార్యలు ఇక్కడుంటే భర్తలను, భర్తలు ఇక్కడుంటే భార్యలను, భార్యాభర్త ఇద్దరుంటే అమ్మను నాన్నను ప్రలోభ పెట్టే ప్రయత్నం. అప్రజాస్వామికంగా వైస్ సర్పంచ్ పదవిని నువ్వు చెప్పిన మనిషికి కట్టబెట్టే ప్రయత్నం చేసినావు. అందులో భాగంగా నీ అభిప్రాయము, నీ వ్యూహము, నీ ప్లాన్ ఏంటంటే లోపలుండే ఎన్నిక జరిపే అధికారి, ఎలక్షన్ అధికారి ఈఓపిఆర్డి రామాంజనేయ రెడ్డి, ఈ వార్డు మెంబర్లను గుర్తించే అధికారి గోపవరం గ్రామ పంచాయతీలో ఉండే 3వ సచివాలయ సెక్రటరీ మహేశ్వరి. ఆ పాప వీళ్ళను ఐడెంటిఫికేషన్ చేయాలి. కోరం ఉండడానికి, ఎన్నిక కావడానికి 11 మంది ఉండాలి, అంటే మరొక 5 మంది తక్కువ ఉండారు. ఈ 5 మందికి ఫేక్ ఐడెంటిఫికేషన్ కార్డు, ఈ 6 మందికి మేము కార్డు పంచాయతీ సెక్రటరీ ఇచ్చినారు కాబట్టి దాని నమూనా 5 మందికి తయారు చేసి 5గురు పేర్లతో 5 మందిని లోపలికి పంపిస్తారు. ఆ లోపలికి పంపిస్తే 5 మందిని ఈ మహేశ్వరి అనే గోపవరం గ్రామ పంచాయతీ సచివాలయ 3వ సచివాలయ ఉద్యోగి ఐడెంటిఫికేషన్ చేయాలి. ఆ పాపకు చెప్పినారు, ఈ 5 మంది ఫేక్ కానీ నువ్వు ఒరిజినల్ అని చెప్పి అంగీకరించు అని. ఆ పాప అంగీకరిస్తుంది. 11 మంది కోరం ఉండారు కాబట్టి ఎన్నిక జరిపి నువ్వు ప్రకటించు అని చెప్పి రామాంజనేయ రెడ్డికి చెప్పినారు. ఆయనకు దురదృష్టం వెంటాడింది. ఇక్కడ ఎక్కడే వెంటాడిందంటే కనుక పోలీసులు పనిచేసినారు వాళ్ళకు అనుకూలంగా పూర్తిగా 100కు 100, వాళ్ళ రౌడీలు రాళ్ళు బాగానే వేసినారు.
వాళ్ళ మాట వినంది ఆయనకు దురదృష్టం ఏంటంటే, ఐడెంటిఫై చేసే మహేశ్వర్ అనే ఉద్యోగి ఆ పాప నిజాయితీగా వ్యవహరించింది. ఆ 5 మంది ఫేక్ ఉండే ఐడెంటిటీ కార్డులతో వచ్చిన వాళ్ళను వీళ్ళు కాదు వార్డు మెంబర్లు అని చెప్పి బయటికి పంపించింది. ఆ పాపను బతిమలనాడినారు, వినకపోతే బెదిరించినారు. అయినప్పటికీ ఆ పాప వినలే. ఇక అది కుదరదని చెప్పి ఎలక్షన్ అధికారి రామాంజనేయుడి మీద ఒత్తిడి. ఏమని? 6 మంది మా వాళ్ళు ఉండారు, కోరం లేదు, అయినా కోరం ఉందని చెప్పి 11 మంది ఉండారని చెప్పి 5 పేర్లు రాసి ఎన్నికలు ప్రకటించని చెప్పి ఒత్తిడి చేసినారు. ఆయన కూడా నిజాయితీపరుడు. నేను అలా చెయ్యను, నేను చట్టానికి లోబడి మాత్రమే వ్యవహరిస్తా. ఇలా 6 మంది మాత్రమే వార్డు మెంబర్లు ఉండారు, 11 మంది లేరు, ఎన్నిక జరపడానికి పంచాయతీరాజ్ యాక్ట్ ఒప్పుకోదు, వాయిదా వేయాల్సిందే రేపటి దినానికి అని చెబితే ఆయన్ని కూడా బెదిరించినారు. రూములు పిలిచిపోయి ఆయన పట్ల దుర్భాషలాడినారు, చాలా బాధ పెట్టినారు ఆయన మానసికంగా శారీరకంగా. కానీ ఆయన వినలే. గతంలో ఎన్ని చేయలే ఆయన. మా హయాంలోనే మున్సిపల్ చైర్మన్ ముక్తియార్ విషయంలో ఆదినారాయణ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో తిష్ట వేసి జమ్మలమడుగు ఆర్డీఓ వినాయక ఎన్నికల అధికారి అయితే ఆ రోజు బలం లేకపోయినప్పటికి కూడా 2 రోజులు వాయిదా వేసి మూడో రోజు వాళ్ళు ఆసం రఘురామిడిని చేసుకున్నారు. అంతకుముందు ఒకసారి Kovvur Prasad Reddy municipal vice chairman కావాల్సింటే are Venkata సుబ్బయ్యని రాసినారు. ఆ రోజైతే దారుణం. వరదరాజురెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళను, వాళ్ళ గ్రామ పంచాయతీలో పనిచేసే కట్టుబలను కౌన్సిలర్లుగా కూర్చోబెట్టి ఎన్నిక చేసినాడు. అంటే ఆయనకు అలవాటు అది. ఒకసారి గోపవరం పంచాయతీలోని లింగారెడ్డి మీద ఇటువంటి దౌర్జన్యమే చేసినారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహించిన ఏ నాయకుడు ఎప్పుడూ దౌర్జన్యం చేయలే. రమణారెడ్డి చేయలే, లింగారెడ్డి చేయలే, కొవ్వూరు వాళ్ళు చేయలే, ఎవ్వరు చేయలే. ఒకే ఒక వ్యక్తి నా దగ్గర వరకు మొదలుకుంటే మేము ఎవరం దౌర్జన్యం చేయలే. ఒక్క వరదరాజురెడ్డి మాత్రమే కాంగ్రెస్లో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా దౌర్జన్యం చేసేది ఆయనే. హింసను ప్రేరేపించేది, దౌర్జన్యం చేసేది ఆయనే. కానీ శాంతి కాముకుడని ఆయన భుజాన్ని ఆయనే తట్టడుచుకునేది కూడా ఆయనే. 14 మంది వార్డు మెంబర్లు ఈ నుంచి 100 మీటర్ల దూరంలో పంచాయతీ ఆఫీసు ఉంటే అక్కడికి పిలుచుకొని పోయేదానికి రక్షణ కల్పించలేమంటారు. మమ్మల్ని పోలింగ్ ఎలక్షన్ హాల్ వరకు మమ్మల్ని పిలుచుకుపోవాల్సిన బాధ్యత మీదే. ఎన్నిక సజావుగా సక్రమంగా జరపాల్సిన బాధ్యత మీదే. లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత మీదే. మరి ఈరోజు మీరు శాంతి భద్రతలను పరిరక్షించినారంటారా పోలీసులారా? రేపైనా మా వాళ్ళను ఎన్నికల హాల్లేకి పంపించగలుగుతారా పోలీసు అధికారులారా? ఎస్పీ గారికి రెండు చేతులెత్తి నమస్కారం పెట్టి అడుగుతా ఉన్నా. ఈరోజు ఆయన కలిసి చెప్పుకున్నా మా బాధ. నేను ధర్మంగా నడిపిస్తా ఎన్నికలండి మాజీ ఎమ్మెల్యే గారు అని చెప్పినాడు. ఆయన మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉండే మేము ఇంటికి వచ్చినాం. ప్రొద్దుటూరు పట్టణాన్ని అశాంతికి గురి చేస్తావా వరదరాజురెడ్డి? అప్రజాస్వామికంగా నువ్వు దౌర్జన్యం చేసి ఈ ఊరు వాతావరణం అంతటి కూడా మళ్ళీ ఫ్యాక్షన్ వైపు తీసుకుపోతావా నీవు?
ఇది ఎక్కడన్నా న్యాయం ఉంది అసలు? ఇది లోపల మా వార్డు మెంబర్లు ఇద్దరుంటే 14 మందిలో ఇద్దరు మాత్రం లోపల వినారు. రాఘవేందర్ రెడ్డి, పవన్ అనే అబ్బాయి. రాఘవేంద్ర రెడ్డిని అతి కష్టం మీద బయటికి పంపిస్తారు. పవన్ అనే అబ్బాయిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి, వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతానే తెలుగుదేశం పార్టీ మనుషులు ఆ పిల్లోని బలవంతంగా కామనూరు తీసుకొని పోతారు. 14 మంది ఉండే మా వార్డు మెంబర్లు 13 ఉండారు, ఒక్కరు లేరు. ఆ ఒక్కరు ఇష్టపూర్వకంగా పోలే. రేపొద్దున ఆ పిల్లోడు పవన్ ఓటింగ్కి వస్తే వాళ్ళకు ఓటేస్తాడో మాకు ఓటేస్తాడో మీకే తెలుస్తుంది. ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు, నేను మీతో రాను, మీతో రాను, మీతో రానంటే పోలీసులు ఇంటికాడ ఇడిచిపెడతారు. నా దగ్గర ఇడిచిపెట్టమని చెప్పి నా పోలీసులను నా దగ్గర ఇడిచిపెడతానని చెప్పి డిఎస్పీ గారు మాట ఇచ్చి నా దగ్గర ఇడిచిపెట్టకుండా ఇంటి దగ్గర ఇడిచిపెట్టి ఇంటి దగ్గర వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళు ఎత్తుకొని పోతారు. దయచేసి రేపైనా ఎన్నికలను చాలా పగడ్బందీగా ప్రశాంత వాతావరణంలో చట్ట ప్రకారము ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నిక జరపండి. లా అండ్ ఆర్డర్ను, శాంతి భద్రతలు పరిరక్షించండి. డిఎస్పీ గారికి, ప్రొద్దుటూరులో ఉండే అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ముఖ్యంగా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పైన మాకు అపారమైన నమ్మకం ఉంది. రేపు ఈ ఎన్నికను సక్రమంగా జరిపి మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ శాంతి కాముగా చెప్పుకునే వరదరాజురెడ్డి యొక్క దాష్టికాన్ని, దుర్మార్గపు రౌడీజం చర్యలను గమనించమని చెప్తా ఉన్నా. ఇట్టి రౌడీకి, ఇట్టి దుర్మార్గునికి, ఇట్టి హింసను ప్రేరేపించేవానికి, అధికార వ్యామోహం ఉండే వ్యక్తికి మీరు ఓటేసినారన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలని కోరుతా ఉన్నా.